హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు <clears throat> అన్నదాత విద్యార్థి <clears throat> గృహ కాడ ఉన్నాం. అంటే ఇది అనాథ ఆశ్రమం ఒకటి, పిల్లలు ఉంటారు ఇక్కడ. అన్నదాత విద్యార్థి గృహ ఇది. <clears throat> మా అంటే మన మేమున్న సైడే ఉంటుంది ఇది. <clears throat> ఇది ఒక అనాథాశ్రమం. మనతో మనతోని ఒక అన్న ఉన్నాడు ఇప్పుడు. అంటే ఈ అన్న ఇప్పుడు మనకు డీటెయిల్స్ చెప్తాడు. మనం ఏమైనా బర్త్డే చేయాలనుకుంటే ఇక్కడ ఇక్కడ వచ్చి మనం డీటెయిల్స్ అన్నీ నింపాలి. ఇక్కడ నింపి మనీ ఇవ్వాలి. అన్న ఇప్పుడు అంటే ఇది అనాథాశ్రమం కదా.
అవును సార్.
ఇప్పుడు మనము అంటే ఒక ఒక బర్త్డే చేయాలన్నా, ఒక నా బర్త్డే ఇప్పుడు ఉందనుకో, బర్త్డే చేయాలంటే ఎంత అయితే మనీ?
అమౌంట్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌసండ్ అవుతుంది సార్.
ఓకే ఓకే లంచ్ అయితే
మధ్యాహ్నం లంచ్ అయితే సండే వస్తేనేమో కుదురుతుంది.
ఓకే
సండే కాకుండా అయితే కాలేజీలో స్కూల్స్ వెళ్తారు కాబట్టి ఈవినింగ్ డిన్నర్ అయితే ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది sir.
ఓ ఓకే ఓకే okay eight thousand five hundred అవుతుంది. అంటే ఒక్కసారి మళ్ళీ చెప్పరా, మా మా లంచ్ లంచ్ ఎంత అవుతుంది?
Eight thousand five hundred. లంచ్ అయినా సరే ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. కానీ అంటే మండే టు సాటర్డే అయితే కుదరదు సార్.
డిన్నరు?
సండే అయితేనేమో వీలు ఉంటుంది అనమాట.
అంటే ఇప్పుడు ఓన్లీ సండే పెట్టుకోనికే ఉందా?
సండే పెట్టిపోయినాకే వీలు అవుతుంది సార్. మీ మీకు రానికి కూడా, ఎందుకంటే
ఓకే ఓకే మాకు అంటే మేము కూడా బయట హాలిడేస్ ఉంటుంది కదా మాకు.
కావాలి అలా మాకు కూడా ఏంటంటే కాలేజీలో స్కూల్స్కి వెళ్తారు కాబట్టి టెన్ మెంబర్స్ మాత్రమే ఉంటారు సార్ హాస్టల్లో.
ఓకే ఓకే ఓల్
మొత్తం అయితే వన్ నాట్ ఫోర్ మెంబర్స్ ఉంటారు.
ఓకే ఓకే
నార్మల్గా మార్నింగ్ ఈవినింగ్ డిన్నర్ అయితేనేమో చాలా అందరు ఉంటారు సార్, నైంటీ మెంబర్స్ వరకు ఉంటారు.
ఓకే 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 అంటే సండే కరెక్ట్ వీలవుతుంది కదా మనకు పెట్టిపోయాలంటే.
లంచ్ అయితే సండే అయితే ఎవరు ఎక్కడికి వెళ్ళారు sir.
అంటే ఏదైనా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడా డిన్?
Eight thousand five hundred sir. కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాత్రం టిఫిన్స్ తెస్తారు కాబట్టి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌసండ్.
ఓకే, అంటే మీరన్నా చేసుకోవచ్చు, లేకుంటే మేమన్నా డైరెక్ట్ ఫుడ్ అనేది తెచ్చి పెట్టవచ్చు.
మీరు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే మేము ప్రిపేర్ చేస్తాము, లేదంటే మీరు క్యాటరింగ్ తీసుకురావచ్చు.
మీరు ప్రిపేర్ చేస్తారు, లేకుంటే ఒకవేళ క్యాటరింగ్ తీసుకొస్తే అంటే మన ఇష్టం ఇప్పుడు.
అంటే ఎంతమందికి మీరు కనుక్కొని తీసుకొస్తామంటే ఓకే సార్.
ఓకే ఓకే ఇప్పుడు సండే సండే వీలవుతుంది అంతే కదా. ఇప్పుడు సండే బుక్, ఇప్పుడు మనము ఒక పది రోజులు వెనక పెట్టాలనుకో, ఎప్పుడు బుక్ చేసుకోవాలి ముందు?
సండే సండే వీలవుతుంది. పది రోజుల కంటే ఇప్పుడు మీరు ఒక డేట్ ఉందంటే ఆ డేట్ కంటే వన్ మంత్ ముందే వస్తే మేము తీసుకుంటాం.
ఇప్పుడు ఆ డేట్కి కరెక్ట్ బుక్ చేసుకోవాలి అంతేనా?
డేట్ కంటే ఒక వన్ మంత్ ముందే వస్తే ఆ డేట్కి బుక్ చేసుకొని అలా నెక్స్ట్ మంత్ ఈ సండేకి ఇలా చేసుకుంటాం ఈ డేట్ కానీ మీరు వచ్చేస్తే మేము మా రిజిస్టర్లో ఎంటర్ చేస్తాము.
ఈ సండే చేసుకుంటామని చెప్పాలి అంతే కదా. ఓకే ఓకే ఇన్ ఎంట్రీ చేసినాక మీరు ఏమన్నా అంటే అప్పుడు ఎంత అమౌంట్ పే చేయాలి మనం?
ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎయిట్ థౌసండ్ డిన్నర్ అయితే eight thousand five hundred pay చేయాలి.
ఓకే ఓకే
టిఫిన్స్ అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌసండ్ ఆ మధ్యలో పే చేసినా ఓకే సార్, లేదంటే మీరు ఆ రోజు వచ్చి డిన్నర్ అయిపోయిన తర్వాత పే చేసి వెళ్ళినా ఓకే.
ఎమ్మటే అప్పుడు పే చేస్తే ఇంకా మీరు మొత్తం మేము తెచ్చినా ఓకే. ఓకే, మీరు పే ప్రిపేర్ చేసినాక ఓకే ఓకే ఏమన్నా ఇస్తారా మీరు?
మేము బుక్ బుక్ చేస్తాం అన్నమాట. బుక్ చేసిన తర్వాత ఒక రోజు ముందు
అంటే ఇప్పుడు స్లిప్ ఇట్లా రాసిస్తారా ఏమన్నా చిట్టి? మేము రాసి ఇస్తారు.
అమౌంట్ మీరు ఇచ్చింది మేము రాసిస్తాం అన్నమాట.
ఓకే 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 ఇప్పుడు మన ఆశ్రమంలో ఎంతమంది ఉంటారు మొత్తం?
ఐడి slip రాసిస్తాం. మొత్తం వన్ నాట్ ఫోర్ మెంబర్స్ ఉంటారు.
One not four members. ఇప్పుడు మరి ఇప్పుడు అంటే సరిపోతుంది అంటే మేము అంటే మనీ ఇస్తే ఒక ఫైవ్ థౌసండ్ అంతే సరిపోతుంది. మీరు అంటే చేస్తారు అందరికి సండే అందరికి అయ్యేటట్టు. అంటే స్కూల్ పిల్లలా వీళ్ళు ఎవరు అంటే?
అంటే స్కూల్ అంటే ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి బీటెక్ ఫైనల్ ఇయర్ వరకు ఉంటారు.
ఓకే ఓకే ఓకే
అంటే అందరికి ఇట్లా చిన్నపిల్లలకు ఇంటర్ వాళ్ళు ఇన్ఛార్జ్ చేస్తారనమాట. ఇంటర్ వాళ్ళకు డిగ్రీ వాళ్ళు అనమాట.
ఓకే ఆహా ఓకే అర్థమైంది అర్థమైంది.
అంటే వాళ్ళకి హెల్త్ పరంగా కానీ స్టడీ పరంగా కానీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
ఓకే అంటే అదే ఇంకా ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి తల్లి తల్లిదండ్రులు లేరా ఇక్కడ?
అంటే ఇక్కడ త్రీ కేటగిరీ నుంచి తీసుకుంటారు అనమాట.
ఓకే
అంటే ఇద్దరు పేరెంట్స్ లేని వాళ్ళని, సింగిల్ పేరెంట్ లేని కానీ ఇద్దరు ఉండి కూడా పూర్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని కూడా తీసుకుంటాం.
ఓకే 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 ఆహా, ఓకే. ఇది సింగిల్ పేరెంట్ అంటే కేటగిరీస్ ఉంటాయి, three categories. Okay okay okay. అదే ఇప్పుడు అంటే మేము అంటే మేము నేను కూడా పెట్టిస్తాను అట్లనే, నా బర్త్డే వస్తుంది అట్లనే మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చాలామంది పెట్టిస్తా పెట్టిస్తున్నారు. ఎక్కడ ఉందరా మనం వెళ్దాం అంటే ఇంక నేను అంటే మా పక్కన ఉంటుంది ఇది, అట్లనే వచ్చిన. అంటే ఒక వన్ నాట్ ఫోర్ మెంబర్స్ ఉంటారు మొత్తం టోటల్, అంతేనా?
వన్ not four members.
Okay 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 okay. కొంచెం చెప్తారా హాస్టల్ గురించి? అంటే ఇది ఇది లైబ్రరీ ఏంది ఇది?
ఇది వచ్చేసి అవర్స్ అనమాట. ఇది
ఓకే ఓకే ఇది లైబ్రరీ.
ఇవి వచ్చేసి అవర్స్ అనమాట. ఇది paper ads.
Okay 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 okay
ఇవి paper ads ఏంటంటే ఎవరికైనా ఐఏఎస్ కానీ MBBS కానీ ఎవరికైనా హై స్టడీస్ ఉంటాయి కదా, వాళ్ళకి ఎయిట్ ల్యాక్స్ అలా కావాలంటే ఫీజు కావాలంటే పేపర్ యాడ్స్ ఇస్తుంటారు అనమాట.
okay okay డొనేట్ చేస్తారేమో. ఓకే ఓకే
బయటికి డోనర్స్ ఏంటంటే ఇప్పుడు పేపర్ యాడ్స్ ఇస్తే వాళ్ళు చూసి వాళ్ళ తోచినంత వాళ్ళు హెల్ప్ చేస్తారు అనమాట.
డొనేట్ చేస్తారు, వాళ్ళు హెల్ప్ చేయాలనుకుంటే చేసుకుంటారు.
అలా వాళ్ళ స్టడీస్కి ఉపయోగపడతాయి అనమాట.
చూడండి ఫ్రెండ్స్, మనం అనాథ ఇక్కడ అనాథ ఆశ్రమం ఉంది. చాలా అంటే అంటే మనం మన మన మనకు సాయం చే మనకు ఎంత తగిందో అంత సాయం చేయాలి. ఎంతో కొంత కొంచెమైనా సరే సరే సాయం చేయాలి. ఇంకో ఇది లై ఇక్కడ అవి సీసీ కెమెరాస్ అంటే మొత్తం ప్రొటెక్టివ్ కూడా ఉంది కదా, ఎవరు ఎక్కడ పోతారో ఏంది.
అక్కడ సీసీ కెమెరా అంటే హాల్ స్టడీ అవర్లు ఒకటి, హాల్లో ఒకటి, మళ్ళీ పైన ఆడిటోరియం ఒకటి, ల్యాబ్ ఒకటి అన్నట్టు సపరేట్ సపరేట్ సీసీ కెమెరాస్ ఉంటాయి.
ఓకే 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 అన్నీ అన్నీ ఉంటాయి. ఓకే ఓకే ఇది కూడా ఇంక అన్నీ అంతే కదా.
ఇది వచ్చేసి సార్ అవర్స్ అనమాట.
Okay okay
sir corona టైంలో ఒక అబ్బాయి కూడా ఏం కాకుండా చూసుకున్నందుకు సారు అవర్స్ ఇచ్చారనమాట.
ఓకే ఓకే ఇక్కడ చూపిస్తారా పిల్లల్ని? ఇవి రిజిస్టర్స్ ఏమో. ఓకే ఇది అకౌంట్ సెక్షన్. ఓకే ఇప్పుడు ఇది ఇది డైనింగ్ హాలా? ఓకే సార్ చూపియండి. చాలా బాగుంది అసలు ఆశ్రమం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందంటే చాలా చాలా అంటే చాలా బాగుంది. మనకు మామూలు హాస్టల్లో కూడా ఇట్లా ఉండదు తెలుసా, ఇంత మంచిగా అంటే ఇంత మంచిగా మెయింటైన్ చేస్తారు. మనం పక్కా తప్పకుండా సాయం చేయాలి ఫ్రెండ్స్, మనకు తగినంత సాయం చేయాలి. దాంట్లో నేను కూడా కృషి చేస్తాను. ఇంకో ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎంత అంటే అంత బాగుంది. ఇక్కడ చూడండి, మీరు కూడా చూడండి. ఇంకో అద్దము, ఇంకో ఇవి బెడ్స్ ఇట్లా అన్నీ. ఇంకో ఇక్కడనే ఉంటారా అందరూ పడుకునేది?
అక్కడనే పడుకుంటారు sir.
Okay okay sir. Okay ఇది డైనింగ్ హాల్ అన్న?
Dining hall,
okay ఇదా డైనింగ్, ఇది dining hall bro.
Dining hall.
Okay
ఈ ఇక్కడ ప్రతి ఒక్కరు అంటే వాళ్ళ క్లీనింగ్స్ కానీ డ్యూటీస్ కానీ రోజు వాళ్ళే చేసుకుంటారు.
ఓకే ఎవరికి వాళ్ళే చేసుకొని చేస్తారేమో.
కుకింగ్ కూడా మేమే చేసుకుంటాం అన్నమాట.
ఓకే ఓకే మీరే చేస్తారు కుకింగ్
కుకింగ్ కూడా మేమే చేసుకుంటాం అన్నమాట.
వన్ నాట్ ఫోర్ మెంబర్స్కి?
వన్ not four members cooking ఎవరు ఉండరు అనమాట.
ఇప్పుడు కుకింగ్కి సపరేట్ అని ఎవరు లేరేమో,
ఇక్కడ వార్డెన్ కానీ ఎవరు ఉండరు అనమాట.
మీరే మొత్తం.
ప్రతి ఒక్కరు మేమే చేసుకుంటాం.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టాలు అంటే మంచిగా అంటే ఎంత కష్టమైనా సరే వాళ్ళే చేసుకుంటున్నారు. మనం వీలైతే కుకింగ్ కూడా పెట్టి ఒక మనిషిని కూడా ఏర్పాటు చేసి మనం చేద్దాం. ఇది డైనింగ్ హాల్ అంతేనా ఇంకా? ఓకే ఓకే ఇది ఇది ఇంకో చెప్పండి. ఇంకో ఇంకో ఓకే ఫ్రెండ్స్ ఇంకో చెప్తున్నా నేను. అన్న ఇప్పుడు మాకు డీటెయిల్స్ చెప్పింది. మనం ఏమన్నా నాకు నన్ను కాంటాక్ట్ కండి ఎవరన్నా. ఇప్పుడు నేను ఏమన్నా చెప్పే ఇప్పుడు పెట్టాలనుకుంటే ఏమన్నా మనీ డొనేట్ చేయాలన్నా నేను మీకు అన్నదానం డీటెయిల్స్ ఇస్తాను మొత్తం, మీకు లొకేషన్ పెడితే ఇక్కడ వచ్చి మీరు మాట్లాడండి. నేను కూడా next month fifteenth next month పెట్టేద్దామని చూస్తున్నాను. సో చూడండి, మనం ఎన్నో చాలా మనము అన్ని ఉండి కూడా చదవం చదవం అంతా మనం తిరుగుతాం, అంతా చేస్తాం బయట పేరెంట్స్ ఉన్నా సరే. కానీ వీళ్ళకి ఏం లేకున్నా వీళ్ళు అంటే అంటే పేరెంట్స్ లేకున్నా సరే మంచి చదువుతున్నారు. ఎప్పటి నుంచో థర్డ్ నుంచి థర్డ్ నుంచి బీటెక్ ఫైనల్ ఇయర్ దాకా ఉంటారంట.
బీటెక్ ఫైనల్ వరకు.
వీళ్ళే వండుకుంటారంట, వీళ్ళే తింటారంట, వీళ్ళే కాలేజ్కి పోతారంట. అంటే చిన్న చిన్న పిల్లలకి పెద్దోళ్ళు వండిస్తారంట. పెద్ద పెద్ద అన్న వాళ్ళు ఉంటారు, బీటెక్ వాళ్ళు డిగ్రీ వాళ్ళకు, బీటెక్ వాళ్ళు ఏమో ఇంటర్ వాళ్ళకు, ఇంటర్ వాళ్ళు ఏమో చిన్న టెన్త్ వాళ్ళకి అట్లా వండిస్తారు. చూడండి ఫ్రెండ్, మనం పక్కా హెల్ప్ చేస్తాం, పక్కా హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాం. నా కృషి అయితే నేను చేస్తున్నాను. నెక్స్ట్ మంత్ వడ్డీ వడ్డీ అది నేను ఏదో టిఫిన్స్, లంచ్, బ్రేక్ఫాస్ట్, మళ్ళీ లేకుంటే డిన్నర్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ పెట్టిస్తాను. నేను బుక్ చేసుకుంటాను, నేను చేసుకుంటాను. ఒక ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా మంచి మంచి మనం ఇస్తే ఇక్కడన్నా ఇస్తే మనకు కొంచెం అన్నా అంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్, మన మనసుకు శాంతిగా ఉంటుంది. సో అందరు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఆశ్రమం పేరు చెప్తారా?
అనాథ విద్యార్థి గృహ, అనాథ విద్యార్థి గృహ.
అన్నదాత అనా అనాథ విద్యార్థి గృహం, LB నగర్లో ఉంటుంది ఇది. Thank you friends.